దేవాలయం అంటే కాకతీయ కదా. ఇప్పుడు ఇది ఉందా, ఈ రంగమంటపం అంటాం మనం. ఇక్కడ ఆ దేవునికి కొలువు చేసేటప్పుడు దేవునికి అంగరంగ భోగాలని అంటాం. అంగరంగ భోగం, అంగము రంగము భోగము మూడు ఉంటాయి. ఈ అంగభోగము రంగభోగము ఇట్లా. ఈ రంగమండపం మీద వాళ్ళు దేవదాసులు కానీ ఎవరైనా నృత్యాలు చేసేవాళ్ళు. పూర్వకాలంలో కాకతీయ దేవాలయాల్లో 6 సార్లు రంగభోగం జరిగేది. అంటే 6 సార్లు వీళ్ళు డ్యాన్స్ చేసేవాళ్ళు. రంగసానులు, రంగసాని అంటారు, రంగసానులు డ్యాన్స్ చేసేవాళ్ళు. ఇక్కడ ఇప్పుడు నంది పెట్టి దీన్ని నంది మండపం చేసేది, కానీ నంది మండపం దీనికి కాదు, ఈ నంది ఇది కూడా కాదు, ఇది కాకతీయ నంది కాదు.
నంది ఇక్కడ ఉండాలి కదా సార్.
ఇక్కడే ఉండాలి, ఇంత దూరం ఉండదు.
భోగం అనే మాట ఇప్పుడు మనం అనుకునే భోగం వేరు, అప్పుడున్న రంగసానులు వేరు.
కొద్దిగా చిన్న దూరం ఉండదు.
రంగసానులు అనేవాళ్ళు దేవాలయం కోసము ప్రత్యేకంగా డ్యాన్స్ చేసుకుని దానికి సపరేట్గా ఉంటారు వాళ్ళు.
ఇది ఉంటే మనకు అర్థమైపోతుంది.
వాళ్ళు కేవలం పూజ అప్పుడు మాత్రమే వచ్చి డ్యాన్స్ చేసిపోతారు. మార్చల్ దేవి ఉన్నది, ఆమెను భోగం అంటారు కానీ కాదు, రంగసానులు వేరు, వీళ్ళు వేరు.
కాళ్ళు ప్రాబ్లం
ఇది అదే కాకతీయ శిల్పం అయితే కాదు ఇది.
ఇన్ని మెట్లు ఎక్కి దిగినంటే నా
విన్నావా?
ఇది మోడర్న్
గర్భముడి రెండు వైపులు ఉంటాయి, రెండు వైపులా కాదు, ఇప్పుడు 4 వైపులకు వచ్చినారు. ఈ పట్టెడ అంటాం కదా, ఈ గజ్జల ఈ పట్టెడ, ఇది ఈ పట్టెడ ఇది వేరు, ఇది మామూలుగా నగ లాంటిది, ఇది మువ్వల పట్టెడ కాదు, గజ్జల పట్టెడ కాదు, ఇది వేరే పట్టి, Ornament style.
సార్. ఆర్నెట్ స్టైల్లో ఉంది.
ఇక్కడ ఉన్నటువంటి ఇవి ఉన్నాయా మెడలో ఉన్నది, ఇది ఉందా, ఇది గొలుసులాగా ఉంది. ఇగో ఇది ముఖపట్టకం అంటాం దీన్ని, ఇది ముఖపట్టకం. ఈ ముఖపట్టకాలన్నీ కూడా కాకతీయ స్టైల్. అట్లా
అండ్ ఇవి రెండు చీలి లేవు సార్, ఎక్కువగా చీలి లేవు, యాంగిల్ తక్కువ ఉంది.
ఇది అట్లా కాదు, యాంగిల్ ఏంటంటే ఇది పై మామూలుగా నందులన్నీ పైకి ఉంటాయి కొమ్ములు, ఇది కిందికి వాలి ఉన్నది.
ఇట్లుంటాయి ఇంట్లోకి ఇట్లా చూడడానికి అవకాశం ఉంటుంది మనకు.
అదే ఇగో ఇక్కడ కూడా ముఖం మీద కింద ఇందాక నేను చెప్పిన ముఖ తలాటం అని అట్లాంటిది ఉన్నది.
తలాటం.
4 స్తంభాలు, ఇవి మొత్తం 16 ఉంటాయి. అక్కడ కనబడేటువంటివన్నీ కక్షాసనాలు చుట్టూన్నాయా, దీన్ని అర్ధమంటపం అంటారు.
అవును అవును సార్. అవును
ఇట్లా ఒకవైపు దారి ఉంది, ఈ కక్షాసనాలు వచ్చిన వాళ్ళు అక్కడ కూర్చుంటారు. ఇది ఈ అర్థం ఇక్కడ ఈ మంటపంలో ఉన్నవి ఇవన్నీ చూస్తారు. ఇప్పుడు ఈ అంతరాలకు వచ్చి నిలబడతారు, ఎందుకంటే గర్భగుడిలోకి మనకు అలో చేయరు కాబట్టి అంతరాలం వరకు వస్తారు. అంతరాలం తర్వాత గర్భగుడిలోకి వెళ్ళాలి. అలా అది నేను ఇది పర్టికులర్ ఇది పెట్టింది, ఇది వేరే మళ్ళీ
దొరకలేదు అది నెంబర్స్ అది G23.
నేను నంబర్లు కూడా వేసారు. ఇప్పుడు ఇది ఉందా, ఈ పానవట్టం ఉందా, ఇది కాకతీయ పానవట్టం కాదు. ప్రతాపరుద్రుని గుడి అని చెప్పారు కానీ కాకతీయ పానవట్టం కాదు. ఈ గుండ్రంగా ఉండదు, వర్తులాకారంగా ఉండేటువంటివన్నీ కూడా కళ్యాణి చాళుక్యుల కాలంలో ఉండేటువంటివే.
కాదు.
అట్లా ఏ స్టెప్ వైజ్ ఉందా, కింద ఒక పెద్దది, దాని మీద అంచులు, మళ్ళీ దాని మీద మళ్ళీ అంచు, ఇది వర్తులాకారంగా ఉంది కదా.
అవును సార్. బ్రహ్మ. అవును సార్. అవును సార్.
ఇది మా పైన కూడా అదే సేమ్ ఈ కోనాకృతి అవి ఏంటంటే స్తంభాలు పెట్టి
అష్టకోణాలు, ఆక్టగోనల్.
కోనాకృతిలో చేసిండ్రు. ఈ లింగం ఇది కాకతీయ శైలి లింగమే, కానీ పానవట్టం మరి వేరు. అట్లా కరెంటు పోయినట్టుంది కదా, కరెంటు. సరే వెళ్దాం మనం బయటకు వెళ్దాం.
పరిశీలిస్తున్నారని.
అని పెడతారు కదా దీని వెనకాల ఆ అర్చామూర్తులు పెట్టుకోవడానికి చేయడానికి ఇటు పక్కకు అటు పక్కకు మూడు దిక్కులు ఉంటాయి యాక్చువల్గా కావాల్సినటువంటి సంభారాలు పెట్టుకోవడానికి చేయడానికి కూడా.
పెడతారు అదే. హ్మ్. హ్మ్. అవును. అదే. హ్మ్. హ్మ్. హ్మ్.
దీనికి ఇందులో ఏం ఉంచకుండా క్లీన్గా ఉండడానికి కోసం చేసుకుంటారు.
అవునులెండి. హ్మ్.
ఎక్కువగా ఉంటుంది.
హ్మ్.
అంటే కాకతీయులకు ఒక కళ్యాణ చాళుక్యుల మధ్యనే ఒక సంధి దశలో ఇట్లాంటివి చాలా వస్తాయి.
హ్మ్. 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 11, 13, 12, 15.
11, 12 మధ్యలో వచ్చినటువంటివి.
అదే. హ్మ్.
కానీ దీనికి ప్రతాపరుద్రుని గుడి అని పేరు ఎక్కువగా ఉంటుంది.
హ్మ్.
అంటే కాకతీయులకు ఒక కళ్యాణ చాళుక్యుల మధ్యనే ఒక సంధి దశలో ఇట్లాంటివి చాలా వస్తాయి.
హ్మ్. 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 11, 13, 12, 15.
11, 12 మధ్యలో వచ్చినటువంటివి.
అదే. హ్మ్.
కానీ దీనికి ప్రతాపరుద్రుని గుడి అని పేరు.